అందరికీ నమస్తే అండి. అంబటి రాంబాబు రాజకీయాలు మానేసి సినీ విశ్లేషకుడిగా అవతారం ఎత్తితే బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పేసి నా అభిప్రాయం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రాజకీయాల గురించి కాకుండా సినిమాల గురించి, ముఖ్యంగా అల్లు అర్జున్ గారి గురించి, లేదంటే పవన్ కళ్యాణ్ గారి గురించో మెగా వర్సెస్ అల్లు అని చెప్పేసి అని తీసుకొచ్చి వాళ్ళిద్దరు అభిమానుల మధ్యన చిచ్చు పెట్టాలి, పవన్ కళ్యాణ్ గారు కావాలని చెప్పేసి అని అల్లు అర్జున్ తొక్కేస్తున్నాడు, ఈ విధమైన అంటే ఈ విధంగా తీసుకెళ్లాలని చెప్పేసి అంబటి రాంబాబు అనుకుంటున్నాడు. నిన్న కూడా గేమ్ చేంజర్ ఈవెంట్ తర్వాత ఎమ్మటే వచ్చాడు ఒక వీడియో రూపంతో వచ్చేసి, మీరు ఆ రోజున అల్లు అర్జున్ అరెస్ట్ని ఖండించకపోవడం చాలా పెద్ద తప్పు అంటాడు. ఒకసారి అంబటి రాంబాబు ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తానంటే,
హీరోలు వచ్చి సలాములు పెట్టి టికెట్ల ధరలు అడగాల్సిన అవసరం లేదు అన్నారు, మంచిదే.
మామూలు జగన్మోహన్ రెడ్డి అలా కాదు కదా, ఏ సినిమా రిలీజ్ అయినా ఆ సినిమా హీరో, ఆ సినిమా నిర్మాత, ఆ సినిమా దర్శకుడు వీళ్ళు ముగ్గురు జగన్మోహన్ రెడ్డి కొంప దగ్గరకు వచ్చి, బాబు బాబు జగన్మోహన్ రెడ్డి గారిని కాస్త అపాయింట్మెంట్ ఇవ్వమని చెప్పండి, మేము ఒక సినిమా రిలీజ్ చేసుకుంటున్నాము, మరీ దిక్కుమాలేదు బొత్తిగా ఐదు రూపాయలు పెట్టేసి టికెట్, ఆ ఐదు రూపాయలు ఎక్కడ కానీ మేము కానీ సినిమా రిలీజ్ చేస్తే మేము చెప్పడుకుని అడుక్కు తినాలి, మేము బజార్ని పడిపోతామని చెప్పేసి అని ఏ సినిమా రిలీజ్ అయినా సరే ప్రతి హీరోని కొంప దగ్గరికి రప్పించుకునేవాడు. మరి అది ఎవరి కోరికో నాకైతే తెలియదు, అది జగన్మోహన్ రెడ్డి గారి కోరిక లేదంటే ఇంకా ఎవరైనా కోరిక నాకు తెలియదు. కానీ ప్రతి హీరోని ఇంటికి పిలిపించుకొని చక్కగా కుటుంబ సమేతంగా ఆ హీరోని మధ్యలో నిలబెట్టేసి ఒక మసిగుడ్డ లాంటి శాలువా కప్పేసి ఫోటో దిగించేసుకొని ఫోటో తీయించేసుకొని మీరు వెళ్ళండి, ఆ టికెట్ల రేట్ ఏదైనా ఉంటే కనుక మేము సజ్జల రామకృష్ణ రెడ్డితో మాట్లాడి మీకు కవరంపిస్తాంలే, లేదంటే పేరు నాని ఉన్నాడు కదా పేరు నాని చేతి మాట్లాడిపిస్తామని చెప్పి పంపించేసేవారు. ఏ సినిమా రిలీజ్ అయినా సరే ఆ సినిమా హీరో దర్శక నిర్మాతలు అందరూ కూడా వైసీపీ కార్యాలయం దగ్గర దేకేయాలి, లేదంటే జగన్మోహన్ రెడ్డి కొంప దగ్గర దేకేయాలి. గత ఐదేళ్ళ పరిపాలన ఆ విధంగా ఉండేది. ఇప్పుడు క్లియర్గా చెప్తున్నారు, మన గేమ్ చేంజర్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పారు, మీరేం మా దగ్గరికి రావవసరం లేదయ్యా, మీరు ఎప్పటిలాగా మీ పని మీరు చేసుకుంటే ఎలాంటి అని చెప్పేసి దానికి కూడా ఏడిపోయారు. మళ్ళీ ఇక్కడ అల్లు అర్జున్ ప్రస్తావన తీసుకొచ్చేస్తాడు. ఇక్కడ అల్లు అర్జున్ ప్రస్తావన తీసుకొచ్చి ఆ రోజు మీరు స్పందించకపోవడం చాలా బాధాకరం, ఎందుకు స్పందించాలి, ఏమని స్పందించాలి, పోతే పోయేలా ఒక మహిళ పోతే పోయిందిలే, పెద్ద హీరో కాబట్టి వదిలేయని చెప్పి స్పందించాలా, లేదంటే అక్కడ ప్రభుత్వం తప్పు చేస్తుంది అరెస్ట్ చేయకూడదు వదిలేయాలని చెప్పేసి ఖండించాలా, ఏమని ఖండిస్తారా? సిగ్గు సెరవు లేకుండా మాట్లాడుతున్నా, మాట్లాడు.
మరి ఒక తోటి హీరోని అరెస్ట్ చేసి ఒక రాత్రంతా జైల్లో పెడితే దాన్ని కనీసం ఖండించడానికి ఒక హీరోగా, రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తిగా, ఉప ముఖ్యమంత్రిగా మీరు నోరు విప్పి మాట్లాడడానికి ఇరవై ఏడు రోజులు ఎందుకు పట్టింది అనేది నాకు ఇక్కడ పాయింట్.
సరే, ఒక విషయం బాగా గుర్తుపెట్టుకో, స్పందించడం స్పందించకపోవడం అనేది పవన్ కళ్యాణ్ గారి ఇష్టం, స్పందించాలని లేదు. తెలంగాణలో హైదరాబాద్లో అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తే ఇక్కడ ముఖ్యమంత్రి డిప్యూటీ ముఖ్యమంత్రి స్పందించాలని రూల్ ఏం లేదు, అర్థమైందా? ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు స్పందించాలని చెప్పి రూల్ ఏం లేదు. సరే పోనీ నీ పాయింట్కి వద్దాం, తోటి హీరో అంటున్నావు కాబట్టి మీ తోటి రాజకీయ నాయకులు, మీ సహచరులు, మీ పార్టీ నాయకులే గోరంట్ల మాధవ్ వీడియో వచ్చింది, వచ్చిందా లేదా? అందరూ ఖండించారు, ఒక మీ పార్టీ నాయకులు తప్ప, ఒక మీరు తప్పితే. ఎందుకు మాట్లాడాలి నువ్వు?
అందరూ నాలాగడ్డి పెట్టేశారు కదా, ఒక ఎంపీ అయ్యింది ఇదే పోయే కాలం అని చెప్పేసి అన్నారు కదా, తప్పని చెప్పని ఖండించావా? నేను నేను సమర్థించమన్నట్లా, ఇవి అందరూ విమర్శిస్తున్నారు కదా, నువ్వు సమర్థించని చెప్పి నేను అన్నట్లా, కనీసం ఖండించావా? మాట్లాడావా? లేదు. మరి అనంతబాబు అన్నీ ఇప్పిసి ఇచ్చాడు కదా, ఎందుకు స్పందించలేదే మీరు? అసలు ఒక బాధ్యతాయుతమైన ఎమ్మెల్సీ పదవిలో ఉండి ఆ ఇప్పిసి ఇచ్చాడు ఏంటని చెప్పి ఈ రోజున మాట్లాడారా? స్పందించారా? మిమ్మల్ని మీ పార్టీ నాయకులే కదా అని ఎక్కడో తెలంగాణలో ఒక సంఘటన జరిగింది, అక్కడ ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు అక్కడ ప్రభుత్వం తీసుకుంటుంది. అక్కడ అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు స్పందించాలంట, అక్కడ ప్రభుత్వం చర్యలు తీసుకుంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు స్పందించాలంట. మేము స్పందించామని మాట్లాడుతున్నాం. నువ్వు స్పందింతే అంత, స్పందించకపోతే అంత బూడు. నువ్వు స్పందింతే అంత, స్పందించకపోతే అంత బొచ్చు అంటున్నా. నీకేమైనా విలువ ఉందా? మన బతికి ఎంతసేపు కూడా అభిమానుల మధ్యన తెచ్చిపెట్టేయాలి, ఓ పక్కన కార్యకర్తలను రెచ్చగొట్టేయాలి. మీరు చెప్పే విధానం ఏంటి? ఇప్పుడు అంబటి రాంబాబు చెప్పేది ఏంటి? పవన్ కళ్యాణ్ గారు కావాలని చెప్పేసి అల్లు అర్జున్ గారు తొక్కేస్తున్నారు అని మాట్లాడతాడు. సిగ్గు సెలవులేని మనుషులు ఇంకా మాట్లాడు.
పోనీ ఇరవై ఏడు రోజుల తర్వాత అయినా అరెస్టు అన్యాయం అని చెప్పలేదు. రెండో విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి
ఒకవేళ నిజంగా అరెస్ట్ అన్యాయం అంటే కాన్ఫిడెన్స్ ముఖం మీద ఉమ్మేస్తారు తెలుసా? ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లేదంటే ప్రభుత్వంలో ఉన్న ఏ నాయకుడైనా సరే నీలాగా పని పాట లేకుండా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక సెల్ఫీ వీడియోని రిలీజ్ చేసేసి అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం తప్పు అని చెప్పేసి ఎవరన్నా మాట్లాడితే ముఖం మీద కాంట్రించి ఉమ్మేస్తారు. మామూలుగా ఏ నీ ముఖం మీద వేస్తారు లేదంటే కాంట్రించి. ఇప్పుడు మీ కుటుంబంలో ఎవరైనా ఒక మహిళ అలాగే తొక్కిసలాట్లో చనిపోతే మీరు ఏమని మాట్లాడతారు? ఒకవేళ నిజంగా తెలంగాణ ప్రభుత్వం అల్లు అర్జున్ పైన ఎలాంటి చర్యలు తీసుకోకపోతే రాజకీయంగా అక్కడ ఆయనకి దెబ్బ. అక్కడ ప్రతిపక్ష పార్టీలు ఏమని విమర్శిస్తాయి? సెలబ్రిటీ కాబట్టి ఒక మహిళ చనిపోయినా ఆయన పైన కేసులు నమోదు చేయకుండా ఆయన పైన చర్యలు తీసుకోలేదు, మీరు మీరు లాలూచి పడ్డారని చెప్పేసి అని అక్కడ ప్రతిపక్ష పార్టీలు విమర్శిస్తాయి. అవునా? అక్కడ అరెస్ట్ ఎవరైనా ఖండించారా? అవే అదేం లేదు, ఇక్కడ నుంచి వీళ్ళు గుడ్లు దించేసుకుంటారు ఇక్కడ. అంటే చట్టపరంగా అల్లు అర్జున్ గారే చెప్పారు, చట్టం తన పని తను తీసుకెళ్తుంది, రమ్మన్నారు కాబట్టి నేను వెళ్తున్నా, ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది, నేను ఆదుకుంటానని చెప్పేసి అని ఆయన బాగానే ఉన్నాడు. వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు, వాళ్ళు వాళ్ళు ఒకే కుటుంబం. మధ్యలో నువ్వు గుడ్డలు దించేసుకుంటారు. మీరు స్పందించాలి, మీరు స్పందించాలి, మీరు స్పందించాలి. దయచేసి ఈ చిల్లర రాజకీయాలు చేయమాకండి. అభిమానుల మధ్యన చిచ్చుపెట్టే కార్యక్రమాలు చేయొద్దు. మీకు రామ్ చరణ్ గారి పైన కక్ష ఉన్నా లేదంటే పవన్ కళ్యాణ్ గారు అంటే పడకపోయినా అక్కడితో ఉండండి తప్పితే పద పద్దాకా అల్లు అర్జున్ తీసుకొచ్చి అల్లు అర్జున్ మీద ఎందుకు స్పందించలేదంటే ఎందుకు స్పందించాలి అని అడుగుతాం మేము. ఇప్పుడు మీకు ఒక విధానం ఉంది, ఏమని? అల్లు అర్జున్ అనే వ్యక్తి మా పార్టీకి చెందిన ఎమ్మెల్యే అభ్యర్థికి మద్దతుగా నిలబడ్డాడు కాబట్టి ఇప్పుడు మా అల్లు అర్జున్ అని చెప్పేసి మీరు గుడ్డలు దించుకుంటారు, ఓకే బాగానే ఉంది. పోనీ అలాగే అనుకోండి, ఇప్పుడు మాట్లాడితే మా కుటుంబం అంటే మీ కుటుంబంలో వ్యక్తి, మీ కుటుంబంలో వ్యక్తి, మీ కుటుంబంలో వ్యక్తి అని అంటున్నారు కదా. అదే కుటుంబంకి చెందింది కదా జనసేన పార్టీ. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారిదే కదా. మరి ఇంట్లో ఒక పార్టీ పెట్టుకొని వేరొక పార్టీకి చెందిన వ్యక్తికి మద్దతు ఇవ్వడానికి ఎలా వెళ్తాడయ్యా? ఏ విధంగా? తప్పు కదా. అది కరెక్ట్ అయితే ఇది కరెక్టే. స్పందించడం స్పందించకపోవడం ఎవరిష్టం వాళ్ళది, ఎవరి ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. నా అభిప్రాయం నాది, నీ అభిప్రాయం నీది. మనం మాట్లాడినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్గా చెప్పుకొచ్చారు. ఎల్లుంటే బాగుండేదేమో. ఒకవేళ ఘటన జరిగిన మరుసటి రోజున ఇలా సెలబ్రేషన్లో కేకులు కట్ చేయడాలో, క్రాకర్స్ కాల్ చేయడాలో ఇలాంటివి కాకుండా పరామర్శకి దర్శక నిర్మాతలు వెళ్ళి మీ కుటుంబానికి అండగా మేము ఉంటామని చెప్పేసి చెప్పుంటే బాగుండు. కానీ అలా చెప్పలేదు. ఆ గూడుతో పోయేదాన్ని గొడవ దాకా తెచ్చుకున్నారని పవన్ కళ్యాణ్ గారు మనకు క్లియర్గా మాట్లాడారు. అయినా సరే ఇక్కడ మనకు ఆత్రం ఆగదు, మనం ఉత్సాహం ఆపుకోలేము. ఇక్కడ మాట్లాడిన ప్రతిసారి అల్లు అర్జున్ తీసుకొచ్చాడు. ఎందుకంటే ఆ ఈవెంట్లో thirty years Prithvi Jaganmohan Reddy imitate చేస్తూ కొన్ని వ్యాఖ్యలు చేశాడు. అదొక కడుపుమంటే వీళ్ళకి. ఒక పక్కన అభిమానుల మధ్య తెచ్చిపెట్టారు, అది కడుపుమంటే. మాట్లాడితే ఎందుకు స్పందించాలి, ఎందుకు మీరు స్పందించండి. జగన్మోహన్ రెడ్డి మాట్లాడా అల్లు అర్జున్ సంఘటన గురించి? జగన్మోహన్ రెడ్డి మాట్లాడా? మాట్లాడలేదు కదా. ఒక ట్వీట్ వేసాడు, అది కూడా జగన్మోహన్ రెడ్డి వేయలేదు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డికి ట్వీట్ వేసిన సంగతి కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఫోన్ చూడడు, ఫోన్ వాడడు, తన ఫోన్ నెంబర్ ఏంటో తనకే తెలియదు. అలాంటి వ్యక్తి ట్విట్టర్ యూజ్ చేసి ట్విట్టర్ వాడేసి ట్విట్టర్లో ట్వీట్ వేస్తాడా? అది నేను నమ్మను. వీళ్ళు ఎవరో కావాలని వేశారు. సరే తర్వాత తెలిసే ఉంటుంది. తర్వాత కూడా ఒక నాలుగైదు సార్లు మాట్లాడాడు మీడియాతోటి. ఆ మాట్లాడిన సందర్భంలో అయినా సరే అల్లు అర్జున్ గురించి మాట్లాడా? జగన్మోహన్ రెడ్డి ఎందుకు స్పందించలేదయా? అన్నీ కూడా ఇగో బోడిగుండికి మోకాలకి మూడేసేస్తే మేము బోల్డ్ వేస్తాం అన్నట్టు. నువ్వు ఒక మాజీ మంత్రివి, సిగ్గుపడి ఎక్కడైనా సరే నీ వీడియో పూర్తిగా వినిపించాలన్నా కూడా సిరాకేస్తుంది నాకు. నువ్వు ఒక మాజీ మంత్రివి, అది దృష్టిలో పెట్టుకొని నేను ఒక మాజీ మంత్రిని, మనం ఏది పడితే అది మాట్లాడకూడదు, హుందాగా మాట్లాడాలి. సినిమా హీరో గురించి మనకు అనవసరం, రాష్ట్ర ప్రజలే మనకు ముఖ్యం. వాళ్ళు వాళ్ళు ఎలాగైనా కొట్టుకున్నామని మనకు సంబంధం లేదు. గతంలో నువ్వు చేసిన శాఖ గురించి ఇరిగేషన్ మంత్రిగా చేసావు కాబట్టి నీ శాఖకు సంబంధించి మొన్న ప్రభుత్వం పోలవరం నిర్వాసితులకు డబ్బులు ఇచ్చింది, ఎనిమిది వందల పది కోట్ల రూపాయలు వేసింది. అలాంటివి ఏమన్నా ఉంటే వాటి గురించి మాట్లాడు. మీ హయాంలో మీరు ఐదేళ్ళు అధికారంలో ఉంటే పావలా ఎవరికి ఇవ్వలా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరు నెలల్లోనే ఎనిమిది వందల పది కోట్ల రూపాయలు వేశారు. గతంలో కూడా ఒక ఎనిమిది వందల కోట్ల రూపాయలు వేశారు. ఇప్పుడు పద్నాలుగు టు పంతొమ్మిది మధ్యలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. మీరు ఐదేళ్ళ అధికారంలో ఉండి ఏమీ ఇవ్వాల. పైగా అది కూడా మా క్రెడిటే అంటాడు మాట్లాడేసి. అలా చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి ముందు అసెంబ్లీకి వెళ్ళమనండి, రాష్ట్ర ప్రజల సమస్యల గురించి మాట్లాడమనండి. ఇంక ఈ అల్లు అర్జున్ వ్యవహారం ఇక్కడితో ఆపేస్తే బాగుంటుంది అన్నమాట రాంబాబు. నువ్వు ఒక మాజీ మంత్రి, మళ్ళీ మళ్ళీ మేము గుర్తు చేయకూడదు నీకు అసలు. మనం ఎంత హుందాగా మాట్లాడితే అంత బాగుంటుంది.